ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు చెప్పుకోబోయే అంశం ఏమిటంటే, ఏదన్నా ఇల్లు కావచ్చు, షాపు కావచ్చు, ఏదైనా కమర్షియల్కి సంబంధించింది కావచ్చు, ఏదన్నా వీధి పోటు ఉందంటే అక్కడ ఒక గణేష విగ్రహం పెట్టేసి అలా వదిలేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. వీధి పోటు ఉన్నప్పుడు దానికి కొన్ని వాస్తు చూపించుకుని దాని ప్రకారం కొన్ని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వీధి పోటు ఉంది కదా అని ఎవరో చెప్తేనే వినాయకుడిని ఒక విగ్రహం తెచ్చి పెట్టేస్తారు. ఆ విగ్రహానికి పూజ పునస్కారం నైవేద్యము ఏమి ఉండదు. విగ్రహం అంటే ఎలా ఉంటుంది? వస్త్రం కట్టాలి, కొద్దిగా నైవేద్యం చూపించాలి, అలాగే కొద్దిగా ఏదైనా పువ్వులు పెడతా ఉండాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు ఇష్టం వచ్చినట్టు విగ్రహం తెచ్చి పెట్టేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క సందర్భంలో అవి పూజలు అందుకోవటం లేదనుకోండి, నెగిటివిటీ వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా విగ్రహాలకి చాలా ఆరాధనా శక్తి ఉంటుంది కాబట్టి అందుకే మనం గుడిల్లో పూజ చేస్తూ ఉంటాము. ఒకవేళ ఇంట్లో పెట్టుకోవాలన్నప్పుడు ఒక చిన్న బొటకన వేలు సైజ్ అంత మాత్రమే విగ్రహాన్ని పెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటిది ఏదైనా కాంపౌండ్ వాళ్ళకో ఏదైనా గోడకో పెద్ద పెద్ద ఇంత విగ్రహాలు తెచ్చి పెట్టేస్తూ ఉంటారు. అట్లా పెట్టినప్పుడు కొన్ని పూజలు కంపల్సరీ చేయాల్సి వస్తుంది. దాని గురించి మీరు ఎలా ఉంది వీధి పోటు, ఎలా ఉంది, అది నార్త్కు ఉందా, ఈస్ట్కు ఉందా, నైరుతికి ఉందా, దక్షిణానికి ఉందా, వెస్ట్లో కొడుతా ఉందా, వాయువ్యంలో కొడుతా ఉందా అన్నట్టు ఎవరైనా మాలాంటి వాళ్ళని వెళ్ళి చూపించుకోవాలి వాస్తుని. తర్వాత అదంతా పెట్టుకోవాలి తప్ప ఇష్టం వచ్చినట్టు అలా పెట్టేసి వదిలేయకూడదు. ఒకవేళ పెట్టారా నిరంతరం పూజ చేస్తూ ఉండాలి. అలా చేయండి తప్పకుండా. ఇది గమనించవలసినటువంటి అంశము. ఎంతోమంది ఓకే వీధి పోటు ఉంది, ఓకే గణేష్ని పెట్టేయండి అంటూ ఉంటారు. అలా ఇష్టం వచ్చినట్టు పెట్టేయకూడదు. దానికి ఒక శాస్త్ర ప్రకారంగా కొన్ని కొన్ని దిగ్బంధనాలు అన్నీ ఉంటా ఉంటాయి. ఇల్లు కావచ్చు, కమర్షియల్ ప్రాపర్టీ కావచ్చు, షాపులు కావచ్చు, రకరకాల రకరకాల ఏదైనప్పటికీ కూడా దానికి తగ్గ విధంగా చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది గమనించండి. ఎందుకంటే అలా ఉన్నప్పుడు ఏదో ఒకవేళ అంతగా పెట్టుకోవాలనుకోండి, ఏదో గణేశుడి ఫోటో, ఒక స్టిక్కరు, లేకపోతే ఆయనకి సంబంధించినటువంటి ఏదైనా మంచి లామినేటెడ్ ఉన్నటువంటిది అలాంటి కొంతవరకు పర్వాలేదు. కానీ విగ్రహాలు అన్నప్పుడు మాత్రము కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి, ఇది గమనించండి. ఒకవేళ ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి, మాకు కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఏదైనా వాస్తు సంబంధితమైన ఉన్నప్పుడు కాల్ చేస్తే నేను కొన్ని కొన్ని ఫోన్లో చెప్తాను. అవసరమైతే తీసుకెళ్ళి చూపించండి. మంచిదండి. ఓం నమ శివాయ.